హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు త్వరలో జరగబోయే రైల్వే గ్రూప్ డి పరీక్షల కొరకు ఇటీవల జరిగిన రైల్వే పరీక్షల్లోని, ఇటీవల అంటే గత గ్రూప్ డి పరీక్షలలోని కొన్ని జనరల్ స్టడీస్ ఓరియంటెడ్లో ఉండే కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలను చూద్దాం. చూడండి, ఇది అప్పటి కరెంట్ అఫైర్. చూడండి, ఇది రెండు వేల ఇరవై ఒకటి విభాగంలోని, చూడండి, రెండు వేల ఇరవై ఒకటి డాష్ విభాగంలోని శిక్షణకు గాను సంధ్యా గురుంగ్ ద్రోణాచార్య అవార్డును పొందారని చెప్పి మనకు అడగటం జరిగినది. అంటే ఇది అప్పటి కరెంట్ అఫైర్. ఇప్పుడు మనం ఈ ప్రశ్న చూడాలని అర్థం కాదు. ఇటీవల కాలంలో ఏవైతే క్రీ ఏవైనా క్రికెట్ విభాగంలో కానీ, లేదంటే ఇతర ఒలింపిక్స్ విభాగాల్లో కానీ, ఇతర ఏవైనా క్రీడలు, ఆసియా క్రీడలు, ఒలిం మనకు పారా ఒలింపిక్స్ గేమ్స్, లేదంటే ఇతర స్పోర్ట్స్ రిలేటెడ్గా ఉండే ప్రశ్నలను మనం గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఇది వచ్చేసరికి ఆన్సర్ బాక్సింగ్. నెక్స్ట్ రెండవ ప్రశ్న, మాసిన్రామ్ భూమిపై అత్యంత తేమతో కూడిన ప్రదేశము మరియు ఇది డాష్లో ఉంది, అంటే ఎక్కడ ఉంది అని చెప్పి మనకు ఏ కొండలలో ఉంది అని అడగటం జరిగినది. ఏ కొండల్లో ఉంది అంటే కాశీ కొండలు. ఈ గారో కాశీ కొండలు అనున్నవి మేఘాలయ. చూడండి, మాసిన్రామ్ చిరపుంజి అంటాం కదా, అక్కడ ఉన్నాయి. మహదేవ్ కొండలు అనేవి మధ్యప్రదేశ్ ఎంపీ. రాజ్మహల్ కొండలు అనేవి బీహార్. ఈ లుషాయి కొండలు కూడా ఈశాన్య రాష్ట్రాల్లోనే ఉన్నాయి. ఈ గారో కాశీ కొండలు అనున్నవి మేఘాలయ చిరపుంజి మాసిన్రామ్ ప్రదేశాల్లో ఉన్నాయి. చూడండి, ఇది సింప్లిఫికేషన్ ఈజీగా ఇచ్చాడు వాడు. ప్లస్ అంటే డివైడెడ్ బై అని వాడు ఏది చెప్తే అది చేయాలి. ఇక్కడ మనం వాడు ప్లస్ అంటే డివైడెడ్ బై అని ముందే చెప్పాడు. సో అలాంటప్పుడు అది వెయ్యాలి, సిక్స్టీన్ బై ఫోర్. నెక్స్ట్ వాడు ఏం చెప్తే అది వెయ్యాలి మనం. మైనస్ అంటే ఇంటూ అన్నాడు. నెక్స్ట్ నాలుగు ఇంటూ నాలుగు ఇంటూ ఎనిమిది. నెక్స్ట్ డివైడెడ్ బై అంటే మైనస్ అన్నాడు, మైనస్ త్రీ. నెక్స్ట్ ఇంటూ అంటే చూడండి, ప్లస్ అంటే డివైడెడ్ బై, మైనస్ అంటే ఇంటూ, ఇంటూ అంటే ప్లస్, ఇంటూ అంటే ప్లస్ టూ. ఇది మనం చేయాలి. అలాంటప్పుడు ఫోర్ ఫోర్ జా ఫోర్ ఫోర్ జా మనకి సిక్స్టీన్. నెక్స్ట్ ఆ తర్వాత four into four sixteen, sixteen into eight four four sixteen అక్కడికి అయింది. Next four into eight thirty two, thirty two minus three twenty nine, twenty nine plus two thirty one. అది ఆన్సర్. అర్థమైంది కదా? ఇక్కడ చూడండి, ఫోర్ ఫోర్ సిక్స్టీన్ ఎక్కడికి అయింది, ఫోర్ ఎయిట్ జా thirty two, thirty two minus three, thirty two minus three ఎంత twenty nine, twenty nine plus two thirty one. So answer thirty one. అర్థమైంది కదా? అది దీని ఉద్దేశం. ఈజీగా వస్తుంది ఆన్సర్. నెక్స్ట్ నాలుగో ప్రశ్న, సంఘాయి జింక అనేది అంతరించిపోతున్న జీవి. దేశంలో దిగువ రాష్ట్రాల్లో ఎక్కడ దీనిని చూడవచ్చు? ఆన్సర్ మణిపూర్. నెక్స్ట్ ఐదో ప్రశ్న, శాస్త్రవేత్తలను మూలకాల వర్గీకరణ దిశగా పురిగొల్పిన అంశాలు ఏవి? ఆప్షన్ చూడండి, మూలకాల సంశ్లేషణ యొక్క విభిన్న విధానాలు, మూలకాల సంశ్లేషణ యొక్క విభిన్న విధానాలు కరెక్టే, మూలకాల యొక్క విభిన్న మూలకాలు కరెక్టే, మూలకాల యొక్క విభిన్న ధర్మాలు, ఇవన్నీ కూడా మూలకాల యొక్క సంశ్లేషణ యొక్క విభిన్న విధానాలు, మూలకాల యొక్క విభిన్న మూలాలు, మూలకాల యొక్క విభిన్న ధర్మాలు, ఇవన్నీ కూడా మూలకాల వర్గీకరణ దిశగా పురుగొల్పిన అంశాలుగా చెప్పవచ్చు. ఆరో ప్రశ్న, పంచాయతీ సంస్థల్లోని స్థానాలన్నింటిలో ఎంత భాగము మహిళలకు కేటాయించబడినది? ఇది మనకు అందరికీ తెలిసిందే, వన్ థర్డ్. ఏడో ప్రశ్న చూడండి, దిగువ చిత్రాన్ని జాగ్రత్తగా పరిశీలించండి. బ్లూ బ్లాక్ రంగు కనిపించేందుకు కారణాన్ని ఏ ఐచ్ఛికము సరిగ్గా వివరిస్తుంది? బ్లూ బ్లాక్ రంగు కనిపించేందుకు కారణాన్ని ఏ ఐచ్ఛికం సరిగ్గా వివరిస్తుంది? ఆప్షన్ చూడండి, ఇక్కడ చూడండి, ఈ యొక్క ఏదైతే టెస్ట్ ట్యూబ్ ఉందో అందులో పొటాటో జ్యూస్ ఉంది. అక్కడ ఆ పొటాటో జ్యూస్ అనేది బ్లూ బ్లాక్గా మారుతుంది. ఎందు కారణం చేత అని చెప్పి మనకు అడగటం జరిగినది. ఎందుకంటే బంగాళాదుంప రసము పిండి పదార్థాన్ని కలిగి ఉంటుంది. అది అయోడిన్తో కలిపితే బ్లూ అనేది బ్లాక్ రంగుగా మారుతుంది. ఈ అంశాన్ని మనకు తెలియాలి. పొటాటోలో పిండి పదార్థం కలిగి ఉంటుంది. పిండి పదార్థం అనేది అయోడిన్తో కలిసినప్పుడు బ్లూ రంగు అనేది బ్లాక్గా మారుతుంది. నెక్స్ట్ ఎనిమిదో ప్రశ్న, ప్రఖ్యాత హజీ అలీ దర్గా దిగువ నగరాల్లో దేనిలో నెలకొంది? ఎక్కడ ఉంది? హజీ అలీ దర్గా అనున్నది ఎక్కడ ఉంది అంటే ముంబై. చూడండి ఇక్కడ కోడింగ్, ఈ కోడ్ ఈ కోడింగ్లో ఇక్కడ ఈ విధంగా ఇచ్చ ఇచ్చారు. సో అయితే అన్నీ ఒక ఒక రకమైన కోడ్ని కలిగి ఉంది, ఒకటి డిఫరెంట్గా ఉంటుంది. అయితే అది ఏది అని చెప్పి మనకు అడగటం జరిగింది. ఒకసారి చూడండి. లేదా వీడేమన్నాడు, తర్వాత స్థానంలో వచ్చేది ఏది అని చెప్పి మనకు అన్నాడు. అలా ఒకసారి చూడండి. నెక్స్ట్ పదో ప్రశ్న, గోళాకార దర్పణం యొక్క ధ్రువము మరియు వక్రతల కేంద్రాల మధ్య దూరము దాని నాభ్యంతరము ఎఫ్ పరంగా దీనికి సమానము. దాని నాభ్యంతరం ఎఫ్ పరంగా దేనికి సమానం అంటే టూ ఎఫ్కు సమానము. చూడండి, ప్రకటనలు వాదనలు ఇచ్చాడు. ఒకసారి చూద్దాం. ఒక ప్రవచనము దాని వెంటనే మరో రెండవ ప్రవచనము, రెండు వాదనలు ఇవ్వబడ్డాయి. ప్రవచనము మరియు వాదనను జాగ్రత్తగా చదివి ఇచ్చిన ఐచ్ఛికాల నుంచి తగిన సమాధానాన్ని ఎంచుకోండి అని అన్నాడు. ప్రవచనం ఏంటి? తమ పొడి చెత్త మరియు తడి చెత్తను వేరు చేయని నివాసితులపై భారీ జరిమానాలు విధించాలని అపార్ట్మెంట్ కాంప్లెక్స్లు నిర్ణయించాయి. వాదనలు చూడండి. ఇంటి యజమానులంతా తడి చెత్త మరియు పొడి చెత్తను వేరు చేయడాన్ని ప్రభుత్వం తప్పనిసరి చేసినది.
చూడండి, అక్కడ పైన ఇచ్చిన దానిపై మనకు తమ పొడి చెత్త మరియు తడి చెత్తను వేరు చేయని నివాసితులపై భారీ జరిమానాలు విధ విధించాలని అపార్ట్మెంట్ కాంప్లెక్స్ నిర్ణయించాయి అన్నాడు. వాదన వచ్చేసరికి ఇంటి యజమానులంతా తడి చెత్త పొడి చెత్త వేరు చేయడాన్ని ప్రభుత్వం తప్పనిసరి చేసింది. దాన్ని కొంచెం మనకు బలపరుస్తుంది. ఇది ఏదైతే ప్రవచనం ఉందో ప్రవచనాన్ని బలపరుస్తుంది. సో ఒకటోది కొంతవరకు మనం అలా పక్కన పెడదాం. నెక్స్ట్ రెండవది, అపార్ట్మెంట్స్ అన్నింటికీ కూడా చెత్తను వేరు చేసేందుకు వీలుగా పొడి చెత్త మరియు తడి చెత్త కోసం వేరు వేరు డబ్బాలు ఇవ్వబడ్డాయి. ఇది కూడా సమర్థిస్తుంది. సో ఆన్సర్ ఆప్షన్ మనం చూసినట్టయితే రెండు బలోపేతం చేస్తాయి, వన్ అండ్ టూ. బలహీనం చేయడం అయితే కాదు. సో రెండు మనకు బలోపేతం చేస్తున్నాయి. సో ఆన్సర్ ఆ విధంగా మనం చూడాలి. పద్నాలుగో ప్రశ్న, యుక్త వయస్సులో అనగా కిషోర వయస్సులో మానవ శరీరంలో పలు మార్పులు చోటు చేసుకుంటాయి. లైంగిక పరిపక్వతతో ముడిపడిన దిగువ మార్పుల్లో ఏవి బాలికల్లో మాత్రమే చోటు చేసుకుంటాయని చెప్పి మనకు అడగటం జరిగినది. ఆప్షన్స్ వన్, ఒకటో ఆప్షన్ చూడండి, తాము ఎలా కనిపిస్తున్నామన్న దానిపై అధిక శ్రద్ధను కనిప కనబరచడం. అది బాలికల్లో మాత్రమే కాదు, ఇద్దరిలో ఉంటుంది. సో ఇది తప్పు, వాడు కేవలం బాలికల్లో మాత్రమే అన్నాడు చూడండి. నెక్స్ట్ రెండవ ఆప్షన్, శరీరంలోని వివిధ భాగాల్లో వెంట్రుకలు పెరగడం, ఇది కూడా ఇద్దరిలోనే ఉంటుంది. సో ఇది కూడా తప్పు. నెక్స్ట్ మొటిమలతో జిడ్డు చర్మం, ఇది కూడా ఇద్దరిలో ఉంటుంది. నెక్స్ట్ క్షీర గ్రంథుల ఎదుగుదల, ఇది ఓన్లీ మహిళల్లో మాత్రమే ఉంటుంది. సో మహిళల్లో మాత్రమే చోటు చేసుకునే అంశం ఏదంటే ఆప్షన్ ఫోర్ క్షీర గ్రంథుల ఎదుగుదల. నెక్స్ట్ పదహారో ప్రశ్న, మహిళలు పిల్లలు సురక్షిత భద్రతను అధికం చేసేందుకు పింక్ ఫోర్స్ పోలీసులను డిసెంబర్ రెండు వేల ఇరవై ఒకటిలో ఏ రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించినది? పింక్ ఫోర్స్ పోలీసులను ఏ రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించినది? ఆన్సర్ గోవా.
ఇరవై ప్రశ్న చూడండి. అనార్ద స్లేక్డ్ లైమ్ను క్లోరినేషన్ చేసినప్పుడు డాష్ ప్రధానంగా క్రియాజన్యంగా ఏర్పడుతుంది. అనార్ద స్లేక్ స్లేక్డ్ లైమ్ను క్లోరినేషన్ చేసినప్పుడు ప్రధానంగా డాష్ క్రియాజన్యంగా ఏర్పడుతుంది. Answer calcium oxychloride. Calcium oxychloride అనున్నది క్రియాజన్యంగా ఏర్పడుతుంది. నెక్స్ట్ ఇరవై రెండో ప్రశ్న చూడండి. వినియోగదారుల హక్కులకు సంబంధించి సిఓపిఆర్ఏ కోప్రా యొక్క పూర్తి రూపం ఏమిటి? వినియోగదారుల హక్కులకు సంబంధించి ఆన్సర్ కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్. చూడండి ఇరవై మూడో ప్రశ్న, దిగువ వాటిలో ఏది రిడాక్స్ చర్యకు, యాక్చువల్గా రిడాక్స్ అన్నాడు, రిడక్షన్ చర్య అనే ఆప్షన్, ఆక్సిడేషన్ రిడక్షన్ ఉంది కదా, రిడక్షన్ ఆర్ఈ చూడండి, రిడక్షన్ చర్యకు ఉదాహరణ ఏదని చెప్పి మనకు అడుగుతున్నాడు. రిడక్షన్ రిడక్షన్ చర్యకు ఉదాహరణ ఏది? ఆక్సిడేషన్ రిడక్షన్ ఉంటాయి కదా, ఆక్సిడేషన్ రిడక్షన్ చర్యకు ఉదాహరణ ఏదని చెప్పి మనకు అడగడం జరుగుతుంది. చూడండి option four A G N O three silver night silver nitrate అనున్నది చూడండి ఇక్కడ A G C L N A N O three sodium నైట్రేట్గా మారింది. ఇది సిల్వర్ క్లోరైడ్గా, ఇది సోడియం నైట్రేట్. సో రిడక్షన్ అంటే ఏంటి మనకు ముందుగా తెలియాలి. రిడక్షన్ అనగా రిడక్షన్ అనగా ఏంటంటే ఆక్సిజన్ పరమాణువులు తొలగి హైడ్రోజన్ పరమాణువులు యాడ్ అవ్వడాన్నే ఏమంటారంటే రిడక్షన్ అంటారు. సో ఇక్కడ అదే జరిగింది చూడండి. ఆక్సిజన్ పరమాణువులు ఏమైంది, సోడియం తొలగిపోయినాయి, దేంతో జతపరిచాయి, సోడియంతో. సో ఈ యొక్క ఆక్సిజన్ పరమాణువులు సోడియంతో జతపరిచి సోడియం నైట్రేట్గా మారింది. ఏదైతే హైడ్రోజన్ పరమాణువులు యాడ్ అయ్యాయి దేంతో, సిల్వర్తో యాడ్ అయ్యాయి. ఇక్కడ హైడ్రోజన్ అని కాదు, దాని అర్థం ఆ విధంగా.
ఈ సిల్వర్ క్లోరైడ్ అనేది సిల్వర్తో యాడ్ కాబడ్డం. రిడక్షన్ అంటే ఏంటంటే ఆక్సిజన్ పరమాణువులు తొలగిపోవడం లేదా హైడ్రోజన్ పరమాణువులు యాడ్ అవ్వడం. ఆక్సిడేషన్ అంటే ఏంటి? ఆక్సిజన్ పరమాణువులు యాడ్ అవ్వడం, హైడ్రోజన్ పరమాణువులు తొలగిపోవడం. అటువంటి చర్యనే రిడక్షన్ చర్య అంటారు. సో ఇక్కడ ఫోర్త్ ఆప్షన్ దానికి అనుగుణంగా ఉంది. చూడండి ఇరవై ఐదో ప్రశ్న, వక్రత వ్యాసార్థం ఆరు పరంగా గోళాకార దర్పణం యొక్క నాభి మరియు వక్రత కేంద్రాల మధ్య దూరం దేనికి సమానంగా ఉంటుంది? దేనికి సమానంగా ఉంటుందంటే are by two. ఇరవై ఎనిమిదో ప్రశ్న, సైక్లోహెక్సేన్ డాష్ సిసి బంధాలను మరియు సిహెచ్ బంధాలను తద్వారా మొత్తం డాష్ సంయోజనీయ బంధాలను కలిగి ఉంటుంది. సైక్లోహెక్సేన్ అన్నది కార్బన్ టు కార్బన్ ఎన్ని బంధాలు ఉంటాయి? సైక్లోహెక్సేన్ ఆ పేరులోనే ఉంది, హెక్సేన్ అంటే ఆరు. చూడండి ఇదే సైక్లోహెక్సేన్ ఆరు బంధాలను కలిగి ఉంది. ఇలా ఉంటుంది కదా, మీకు తెలిసే ఉంటుంది, ఇలా ఉంటుంది అది. అంటే ఇక్కడ ప్రతి పాయింట్ దగ్గర ఒక కార్బన్ ఉంటుంది. అలా ఎన్ని సిసి బంధాలు ఉంటుంది అంటే కార్బన్ టు కార్బన్ ఎన్ని ఉంటాయి అంటే ఆరు ఉంటాయి, కరెక్టే. మరియు కార్బన్ టు హైడ్రోజన్ ఎన్ని ఉంటాయి అంటే పన్నెండు హైడ్రోజన్స్ వస్తాయి. ఎక్కడెక్కడ హెచ్ త్రీ ఉంటుంది, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ హెచ్ త్రీ ఉంటుంది, ఇక్కడ హెచ్ త్రీ ఉంటుంది, మిగిలిన దగ్గర అన్ని దగ్గర ఒక్కొక్క హెచ్ ఉంటుంది. సో అలా ఎన్ని అంటే హెచ్ బంధాలు ఎన్ని ఉంటాయి అంటే పన్నెండు. తద్వారా మొత్తం సంయోజనీయ బంధాలు ఎన్ని అంటే పద్దెనిమిది. సో అది మనకు answer six twelve eighteen. Next ఇరవై తొమ్మిదో ప్రశ్న, క్రింది వాటిలో ఏది అలైంగిక పునరుత్పత్తికి ఉదాహరణ కాదు? అసెక్సువల్ రీప్రొడక్షన్ కు ఉదాహరణ కాదు ఏది అని చెప్పి మనకు అడుగుతున్నాడు. చూడండి, ద్విధా విచ్ఛిత్తి సెక్సువల్ రీప్రొడక్షన్ మనకు అలైంగిక పునరుత్పత్తికి ఉదాహరణ కాదు. ద్విధా విచ్ఛిత్తి, కోరకీ భవనము, ముక్కలు లాగుట ఇవన్నీ అలైంగిక పునరుత్పత్తికి ఉదాహరణలు. ద్విధా విచ్ఛిత్తి అలైంగిక పునరుత్పత్తికి ఉదాహరణ. కోరకీ భవనము బడ్డింగ్ అంటారు, ముక్కలుగా ఒకట, ఇవన్నీ అలైంగిక పునరుత్పత్తికి ఉదాహరణలు. కానిది ఏది అంటే అంటు కట్టడం.
నెక్స్ట్ ముప్పై ఒకటో ప్రశ్న, పద్దెనిమిది వందల డెబ్బై ఆరులో భారతదేశంలో మొట్టమొదటి జాతీయ ఆదాయాన్ని అంచనా అంచనా వేసి అంచనాను రూపొందించినది ఎవరు? భారతదేశంలో మొట్టమొదటిసారిగా జాతీయ ఆదాయాన్ని అంచనా అంచనాలను రూపొందించినది ఎవరు అంటే Dadabhai Naoroji. Grand old man of India అని ఎవరిని అంటారంటే ఇతన్నే అంటారు. పిసి మహలనోబిస్ పంచవర్ష ప్రణాళికలను రూపకర్త ఎవరు అంటే పిసి మహలనోబిస్ అని అంటారు. నెక్స్ట్ ముప్పై మూడో ప్రశ్న, కార్బన్ ఎలక్ట్రాన్ విన్యాసంలో ఉన్న మొత్తం కర్పరాల సంఖ్య ఎన్ని? కార్బన్ ఎలక్ట్రాన్ విన్యాసంలో ఉన్న మొత్తం కర్పరాల సంఖ్య ఎన్ని అంటే రెండు. Thank you friends, thank you, thank you to all. చూడండి, మనం ముఖ్యంగా ఏదైతే జనరల్ స్టడీస్ ఓరియంటెడ్లో ప్రశ్నలు ఉన్నాయో ఆ ప్రశ్నలే మనం చూస్తున్నాం. ఎక్కడైనా చిన్న చిన్నవి అందుబాటులో ఉండేవి ఒకసారి మనం రీజనింగ్ కానీ ఇతర ప్రశ్నలను చూస్తున్నాం. మనం డిస్కస్ చేసిన దాంట్లో ఎక్కడైనా డౌట్ ఉంటే తప్పనిసరిగా కామెంట్ సెక్షన్లో అడగండి. నాకు అవకాశం ఉన్నంత మేరకు క్లియర్ చేయడానికే చూస్తాను. Thank you friends, thank you, thank you to all, thank you very much. మన యొక్క ఛానల్ను మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you, thank you to all.